చూడండి, కర్రీ మంచిగా ఉందండి. గోంగూర ఎందులో వేసినా చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. ఆనపకాయ ముక్కలు కూడా బాగా ఉడికినాయి. చాలా బాగుందండి కర్రీ. ఆనపకాయ గోంగూర కర్రీ పుల్ల పుల్లగా టేస్ట్ సూపర్గా ఉన్నది. మీరు కూడా ఇలా వండుకోండి. ఆనపకాయతోని ఒక్కటే రకంగా చేసుకోకుండా ఇట్లా వండుకుంటే, ఆకుకూరతో వండుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీకు చూపించబోయే వంట ఏంటిదంటే ఆనపకాయ గోంగూర కర్రీ అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో వీడియోలోకి రండి. ఇదిగోండి ఆనపకాయ మీడియం సైజులో గోంగూర తీసుకున్నా. గోంగూర ఆకులన్నీ తుంచి పెట్టుకున్నా. ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా. కారం టేబుల్ స్పూను, ఉప్పు ఒక స్పూన్ తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, శనగపప్పు, ఎల్లిపాయలు దంచి పెట్టుకున్న. కరివేపాకు, ఎండుమిర్చి, ఒక పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఈ కాయ చాలా పెద్దగా ఉందండి. ఇందులో సగం కట్ చేసుకొని పొట్టు తీసి ముక్కలు చేసుకుందామండి. ఇందులో సగమే వేసుకోవాలి. ఇంత కాయ వేసుకుంటే ఈ గోంగూరకు సరిపోదు. రెండు కట్టలు తీసుకున్నాం కదా, ఇందులో సగమే వేస్తాను నేను. ఇది పక్కకు పెడదాం. ఇది పొట్టు తీసి కట్ చేసుకోవాలి. ఈ గోంగూర ఆకులు కూడా కడిగి కట్ చేసుకోవాలి. కాయ లేతగా ఉందండి. ఇది కాయ చూస్తున్న పెద్దగా ఉంది కానీ గింజ కూడా పట్టలేదండి, బాగా లేతగా ఉంది ఇది. ఇది కట్ చేయడం అయిపోయిందండి. గోంగూర కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ గిన్నెలో వేసుకున్నా. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, రైస్లోకి అయితే బాగుంటుంది ఇది. ఇందులో చిటికెడంతా పసుపు వేసుకుందాం.
ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. బాగా ఎక్కువ పోసుకోవద్దండి, ఎక్కువ పోసుకుంటే కర్రీ అంతా లూజ్ లూజ్ అయిద్ది. కొన్ని పోసుకుంటే చాలు, వెయ్యి మాత్రం పోసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. మంట కొంచెం తగ్గించుకొని ఈ ఆనపకాయ ముక్కలు ఉడికించుకోవాలి. ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తెచ్చి చూద్దాం. చూడండి, గిన్నె నిండు ఉండే ముక్కలు ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది ఇదంతా. వాటర్ కూడా సరిపోయినాయండి, ముక్కలు కూడా ఉడికినాయి. ఇప్పుడు ఈ గోంగూర వేసుకుందాం. అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇదంతా కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తెచ్చి చూద్దాం. గోంగూర అంతా ఉడికిందండి. ఇదంతా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది దించుకొని తాలింపు కోసం కడాయి పెట్టుకుందాం. ఈ కడాయి వేడయ్యేలోపు ఈ పప్పు గుత్తి పెట్టి ఇదంతా ఇట్లా మెదుపుకోవాలండి. ఇట్లా మెదుపుకుంటే చాలండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలు లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కడాయి వేడెక్కింది. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకుందాం. అట్లనే మినపగుండ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం.
అట్లనే దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాం. ఆనపకాయను గోంగూర ఉంది కదా ఉడకబెట్టుకుంది, ఇదంతా తాలింపులు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి ఆనపకాయ గోంగూర కర్రీ. ఈ వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.